అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి లైక్ చేయండి. మా నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, మీ నుంచి రావాల్సిన లైక్ సబ్స్క్రైబ్ రావట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ నెల 28న క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మిగిలినటువంటి ఎవరైతే మంత్రులు ఉంటారో ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులతో అయితే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఆ మీటింగ్లో 6 పథకాల గురించి అయితే చర్చించడం అయితే జరిగింది. ఇప్పటికే పెన్షన్ ఉచిత ఇసుక ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో ఇక తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ, మహిళలకు 1500, 3 గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో పథకాలు కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అయితే ఎప్పుడెప్పుడు ఇస్తారో, అలాగే క్యాబినెట్ బడ్జెట్ ఎంత కేటాయిస్తారో అసెంబ్లీలో అనేది కూడా చర్చిస్తారు క్యాబినెట్ మీటింగ్లో. సో ఈ యొక్క 28వ తేదీన ఫిక్స్ చేయడమో లేకపోతే 28వ తేదీన విడుదల చేయడమో లాంటివి జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్ కూడా మనకి జూలై నుంచి సెప్టెంబర్ వరకు విడుదల చేస్తున్నారు. ఒకవేళ విడుదల చేస్తే మనకి ఈ నెల 28లో విడుదల చేయొచ్చు, లేదంటే మనకి ఈ యొక్క సెప్టెంబర్ మొదటి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. సో పిఎం కిసాన్కి ఈకేవైసీ అయితే చేసుకోవాలి, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, అలాగే మొబైల్ నెంబర్ మార్చుకున్న, ఆధార్ కార్డ్ నెంబర్లు మార్చుకున్న, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మార్చుకున్న మీరైతే అప్డేట్ చేయాల్సి వస్తుంది వెబ్సైట్లో. మీకు అప్డేట్ చేసుకోవడం రాకపోతే మీ సేవకైతే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేసుకోండి. అప్పుడు మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. కౌలు రైతులు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వారు ఈ యొక్క మీ సేవ కానీ లేకపోతే రైతు సేవా కేంద్రం కానీ మీరు వెళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ నెల 28న డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం దానికి ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.